పడతారు
అంతేనంటవా?
అంతే.
అక్కడ చూడవమ్మా,
ఎక్కడెక్కడెక్కడెక్కడెక్కడ
చూడు అని అంటే ఇట్లా నిక్కు చూస్తే మంచిగా కనబడుతుంది. చూడు అని అంటే ఎక్కడెక్కడానికి ఇట్లా అంగబడి చూస్తానేమే.
నీకేమెరక? నువ్వు గింత పెద్ద అడవిలకు తీసుకొచ్చినావు. అడవి లోపల తీగదారి పొదలు ఒకదానికి ఒకటి అల్లుకొని ఉన్నాయి. గిట్ల చూస్తే ఏం కనబడుతున్నావా? కిందికెళ్ళి చూస్తే నేను నిత్తారం పుట్టు పూర్వోత్తం మొత్తం కనబడుతున్నాను. ఇట్లా
అంతేనంటవా దాసి? అది కాదమ్మా, అక్కడ కనబడేది ఏంటిది?
ఏంటిదమ్మా? ఆ ఇటో బండ పెట్టిరు, అటో బండ పెట్టిరు, మీదికెళ్ళి ఇంకో బండ పెట్టి ఇంత సున్నం పూసిరు. పోషమ్మ గుడి మైసమ్మ గుడి ఉన్నట్టున్నది.
పోషమ్మ గుడి మైసమ్మ గుళ్ళు అయితేనే అది కత్తాయి.
అంతే, పీక్క తినుడే లోక్క తాగుడే.
గా వినాయకుని పూజకు బొమ్మనంటే సాత కాదు.
అబ్బో నేనేడబోతున్నావా? నేను బోనాల పండుగ అప్పుడే తానం చేసినాక బోనం వండినాక తానం చేస్తానా అంతే.
అంతేనా? మొన్న అదేంటిది పొలాల అమాసకు గిట్ల చేసినావు.
గంతే, బోనం వండినాక తానం చేసినా చెప్పులు వేసుకొని బోనం ఎత్తుకొని పోయినా.
అబ్బా, సత్యవంతురాలు నీతి గల్లదాని,
గందుకనే గిట్లుంటాను.
బాగా నీతికల్లది.
నీతిగా నీతివంతురాలు నీళ్ళ కత్తందని నూతన నీళ్ళను లోతుకు పోయినాయట.
వస్తుంది నీతి మంత్రాలని.
నేను పోతే గట్టినే పోతాయి లోతు.
నీ అసలు పతివతరాలు పాశవండ పెడితే తెల్లారదాకా చల్లారలేదట.
పతి వద్దేనా?
మనం అండకండ కండితే అట్నే ఉంటది అంతే.
అంతేనా దాసి? ఆగో అక్కడ కనబడుతుంది మైసమ్మ మార్కమ్మ పోషమ్మ గుడి కాదు. ఊరు లేచిపోయింది, గుడి మిగిలిపోయింది, పాటి మీద కనబడుతుంది పాడబడ్డ శివాలయం. ఆ గుళ్ళను శుద్ధి చేసి తుది పూజలు ఆ గుళ్ళల్లో చేద్దాము.
లొల్లి
ఒలకురుడు మెచ్చి ఒలమోడి కట్టాల, పలకురుడు మెచ్చి పలవిత్తనో తిరిగి మన ఇంటికి పోదాము. లేకపోతే శివలింగానికి నా శిరసు గుద్దుకొని నా ప్రాణం తీసుకుంటా బిడ్డలారిగా నా బ్రతికెందుకు కానీ గుళ్ళ కాడికి వచ్చి గుళ్ళను శుద్ధి చేసి పదెళ్ళ పబ్బతి బట్టి ఐదెళ్ళ హారతి బట్టి ఎట్లా పూజలు చేస్తున్నది ఓ రామ రామ.
మంచిగా చేయి.
దాసి, నిన్న మొన్నటోళ్ళు కాదు బిడ్డ, వాళ్ళ జర మంచిగా పూజలు అయ్యారు.
దొరసాని జర్ర మంచిగా అంటే
సిద్ధము శివుని మీద భక్తి చెప్పుల మీద అన్నట్టు అయ్యద్దు బిడ్డ.
గట్ల అంటే ఏంటి దొరసాని?
మొన్న రావే రావే అంటే గుళ్ళ కత్తివి, గుళ్ళ పూజ చేస్తా అంటే బయట ఉన్న చెప్పుల మొక్కన్న చూడబడితివి.
అని గుండెమన్నా పోతుందా? 500 పెట్టి అప్పుడే కొనుక్కొని వచ్చిన చెప్పులు. అయినా నువ్వు పిలిచిన వాళ్ళు నీ ముఖం చూసే వరకు అని ముఖం పోరవాడు ఎవడో వచ్చిండు, నా 500 చెప్పులు ఎత్తుకొని పోయి 500 చెప్పులు ఎత్తుకపోయిన వాళ్ళు నాది ఉత్తము గుండె ఎక్కువనేనా? ఏమని 1500 బూట్లు ఎత్తుకొచ్చిన. ఆ బూట్లు పాడుగాను ఆడోళ్ళ బూట్లు అనుకున్నా కానీ మోగోళ్ళ బూట్లు నా మోగడికి ఎత్తనేమో లూజ్ ఉంటాయి, నాకెత్తనేమో టైట్ ఉంటాయి. ఇవి ఏం చేయాలని బాగా ఆలోచించి ఆలోచించి ఆ బూట్లను సూట్ కేసులో పెట్టి, సూట్ కేసుని తీసి బీరువలో పెట్టి బీరువకు తాళం వేసిన దొరసాని.
బిడ్డ
నా జోలికి వచ్చి నన్ను మెడకెత్తాను, నా జోలికి రాకు, నా జోలికి రాకు నువ్వు.
అయితే ఆ పని చేస్తాను. అయితే మళ్ళీ నీకు పుట్ట పోయే పిల్లగాళ్ళ కక్కెర కత్తాయి అని
ముందు ముందు దబ్బన ముసల్తానానికి గంటే పొలగల్ల కక్కెర కత్తాయని అత దాచిపెట్టిన.
ఆహా సరణమ్మ బిడ్డలారా, ఆ గుడి కాడి పోయి నిండు మనసుతోటి గుల్లల్ల పూజలు చేద్దాము బిడ్డ. చిత్తము శివుని వీణ భక్తి చెప్పుల విధానట్టు అయ్యరాదు అని ఆ గుడి లోపల పదెల్ల పబ్బతి బట్టి ఐదెల్ల హారతి బట్టి శంకరా ఎక్కడున్నవయ్య లోకాల శంకర గరుడ కంఠ గౌరీ మనోహర నీలకంఠ నిత్యాది నందుడా. పక్కన పార్వతి కొప్పున గంగదేవి కోటి యంత్రాల గలవాడ కోటి మంత్రాల గలవాడ ఓ నంది వాహన నాగభూషణ అండ పిండ బ్రహ్మాండం లోపల నిండి ఉన్న ఓ గంగ తేజ ఓ గవిరినాథుడా త్రినేత్రధారి త్రిశూలాధిపతీశ్వర మహేశ్వర జగదీశ్వర పాయి మా పరమేశ్వర. ఎందరి మహిమలు దొరికిన గాని నాయన్న యమలవాడ రాజ రాజేశ్వరుని మహిమ ఎవలకు దొరికది? నీకిద్దరు కొడుకులు తండ్రి, పెద్ద కొడుకు వినాయకుడు, చిన్న కొడుకు కుమారస్వామి ఉండంగా ఆగో కాట్లో పుట్టిన కర్రె ఓషమ్మ నోడి కట్టుకోలేదా, రేణుక ఎల్లమ్మ నోడి కట్టుకోలేదా పార్వతమ్మ? నాకిద్దరు బిడ్డలున్నారు గాని నాకొక్క కొడుకును ప్రసాదించవా అమ్మా శంకరా. ఓం బోలా శంకర హర హర
హర ఓం హర శంకర
దాసి.
దొరసాని
ఓం బోలా శంకర
హర హర ఓం హర శంకర.
ఏమాయనే?
ఏమైనా అంటే నువ్వెట్లున్నావు నేను ఎట్లున్నా, సున్నంలో పుల్లోన నువ్వు ఉన్నావు. అయినా ఇల్లు పెద్దగున్న బాధే, ఒళ్ళు పెద్దగున్న బాధే.
ఆ ఆ
ఆడదానికి ఇల్లు పెద్దగుంటే బండవారి పిత్త వారానికి 2 సార్లు 3 సార్లు కడిగి కడిగి సావాలి, బండవారి పియకపోతే అలికి అలికి సావాలి.
ఆ
అదే ఒళ్ళు పెద్దగా ఉన్నది అనుకో, అలుకు పిడిస పడదామని అంగుదామంటే అంగత్తది. ఆ దొరసాని ముంగడ మున్సిపాలిటీ వెనక పర్సన్ అంటే ఏడు అంగత్తది.
ఆ ఆ
అదే నీ లెక్కన కూర్చోమంటే కూర్చుంటావా నవ్వా?
ఓం బోలా శంకర హర హర ఓం హర శంకర హర హర శంకర శివ శివ శంకర
కైలాసపతి ఓ దేవా
దాది ఓం బోలా శంకర హర హర ఓం హర శంకర.
హర ఓం సర్వేశ్వర
ఆ జంగమ
వేషము వేసి నీ జడలో గంగను
దాసి, జంగమ వేషము వేసి నీ జడలో గంగను దాసి, గంగను మోసిన శివుడవు నీవే.
ఆ చీకటి వెన్నెలలోన
పూసిన
పూలము కావా,
చీకటి వెన్నెలలోన పూసిన పూలము కావా,
చీకటి వాపి వెన్నెల రూపిన
హర హర ఓం హర శంకర. నీ చేతుల
శూలము వాటి నీ మెడలో పామును చుట్టి,
నీ చేతుల శూలము వాటి నీ మెడలో పామును చుట్టి,
భక్తుల బ్రోచే భగవంతుడవో.
ఓం హర శంకర హర హర ఓం హర శంకర. మార్కండేయుని
గని శివ లింగములో ఉదయించి,
మార్కండేయుని
గని శివ లింగములో
ఉదయించి,
భక్తుల బ్రోచిన భగవంతుడవే.
ఓం హర శంకర హర హర ఓం హర శంకర.
శివశంకర ఓ భయంకర ఓ పాప వినాశ
పరమేశ్వర. శంకర భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర.
శివశంకర ఓ భయంకర ఓ పాప వినాశ
పరమేశ్వర. శంకర భయంకర పాప వినాశ పరమేశ్వర.
సర్వేశ్వర జగదీశ్వర ఇన్నిసార్లు నిన్ను వేడినాగని, ఆ నిన్ను వేడినాగని అభయము సంగేవు అఖిలేశ్వర.
శంకర భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర.
కై ఉన్న శివపురము చేరేదలా, శివపురము చేరేదలా,
నీ చల్లని పాదాలు తాకేదెలా. శంకర భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర.
భగవంతా
ఆ కైలాస ఉంటివో
శిఖరాన నీలయందు
మేముంటిమా.
శివశంకర భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర.
పదల్ల పబ్బతి బట్టి ఐదల్ల హారతి బట్టి అహంకార మసి పెట్టి ఓంకార శివ పూజ. ఏయ్ ఓం ఓం రా అంటనే ఉన్నది.
ఏయ్!
సెలవు బాబు అంట ఉన్నది. ఓంకార పూజలు కూడా వెయ్యబట్టన శివ శివ అంట ఉన్నది. శివుని పూజ ఎత్త ఉంటనా కన్న తల్లి శోకం కూడా తల్లి లోపల కంటి నీరు ధరణి వీణ వర్త ఉంటనా ధరణి బగ్గున బగ్గున మంటేనా తల్లి శోకము ఎక్కడ
ఎక్కడ పోతున్నది?
ఎవరికైతే మల్లమే అందనా.
అలలలలలలలలలలలలలలలాని. ఆగు అమ్మవారు నీలావతి రాణి. అయ్యో ఏడుగురు దాసులు ఎంబడి పెట్టుకొని చేసుకున్న భర్తతోటి సెలవు తీసుకొని అమ్మవారు నీలావతి ఇళ్ళ ధనం బండ్లల్లో పోసింది. బండికి బానెట్లు బంగారు గొలుసులు సాగుతున్నాయి బండ్లు షాబంతులోనే. ఏడు బండ్ల ధనం పట్టుకొని ఏడు బండ్ల ధాన్యం పట్టుకొని తిరుపతి శ్రీరంగం ఓనంది మానంది కాశీ గయాయముల వాడ సప్తేడు యాత్రలు తిరిగి అందు గలవాడు
ఏ లొల్లి.
చెంబాటి దేప
ఇందు లేడన్న సందేహం వలదు. ఎందెందు వెతికినందు గలవాడు నమ్ముకున్నోనికి నావి అందే ఉంటున్నారాయణమూర్తి భగవంత శంకర. పుట్టించేది నీవే, గిట్టించేది నీవే, నీవు తప్ప నన్నెవరు కాపాడేవారు లేరు పరమాత్మ. ఎందరు మహిమలు దొరికిన గాని నాయన్నో నాయనా, వేములవాడ రాజరాజేశ్వర స్వామి మహిమలు వరకు దొరికే అంటారయ్యా ఓ పెద్దలారా. పడిపేర లింగాన్ని లేవనెత్తింది, పాలతోటి పాలాభిషేకం చేసింది, పువ్వులతోటి పూలాభిషేకం చేసి దిక్కులేని గుళ్ళల్లా దీపాలు పెట్టింది, మొక్కదాని గుళ్ళల్ల దేవుడాని ఎప్పుడు మొక్కెనో ఆగో అమ్మవారు కంటి నీరు హిమాలయ కొండల్లో ఉన్న ఆగో శంకరుడు కళ్ళ చూసిండు.
ఆ
ఓ తల్లులారా, ఇది అచ్చగాని కన్నీరా, పుచ్చగాని కన్నీరా, అన్నం లేని కన్నీరా, పిల్లలు లేని కన్నీరా, ఇది గొడ్డులున్నదా గోవులున్నదా సంగముదా దాసల్లాని శంకరుడు ప్రతిఫలం వేసి ఏడేడు 14 లోకాలు ఎల్ల దుష్టల్ల కల్లా మదనాపురి పట్టణం అంటే పేరు గల్ల పట్టణము.
ఆ
మదనాపురి పట్టణాన్ని పరిపాలన చేసిన రాజు ఉగ్రసేన రాజు భార్య నీలావతి.
ఇద్దరు బిడ్డల తోడ పుత్ర సంతానం కొరకది పూజ కట్టింది. దాని కడుపు లోపల కొడుకుల బిడ్డల సంతానము, ఇద్దరు బిడ్డలున్నారు కానీ బిడ్డ తోడ కొడుకు కావాలని పూజ కట్టే దాని కడుపు లోపల కొడుకు సంతానం ఇస్తా అని శంకరుడు ఎప్పుడు సంఖ జోలల్ల సేవెట్టి చూస్తే అమ్మవారు కడుపు లోపల ఇద్దరు బిడ్డల తోడ మల్ల బిడ్డ పుడుతుంది అన్నాడు ఆ శంకరుడు. ఇద్దరు బిడ్డల తోడ మల్ల బిడ్డ పుట్టేది ఉన్నది, సచ్చైదు మొట్టాలైన దానికి కొడుకు పుట్టేది లేదు, దాని రాతల్లే కొడుకు సంతానం లేదు అని సాట్లాడు కచ్చుకున్న వాళ్ళ రాతే కంత. ఆగో సాట్ల పడ్డనాడు గీత మనిషికి కాట్ల పడ్డ తప్పబోదంటారు. అమ్మవారు గుడి లోపల పూజ కట్టింది. నా బిడ్డ నేను అక్కడ రాకపోయి నీ కడుపులో మల్ల బిడ్డే పుడుతుందంటే నా శిరసు తీసుకొని నా కాళ్ళ కాడ గుద్దుకొని చచ్చిపోతది, ఆ నింద నా మీదికి వస్తుంది. నేను అక్కడ రాకపోయి వద్ది బిడ్డ వద్ది నీకు సంతానం వద్దంట. కాదు తండ్రి, లేదు తండ్రి, కావాలంటే దాని కర్మ అనుభవిస్తుంది. నేను కొడుకు బలమని అబద్ధము చెప్పి నేను ఇద్దరు బిడ్డల తోడ మళ్ళా అడవిలో మోడి కడతానన్నాడు ఆ శంకరుడు.